గాంధీ గారితో కలిసి స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఒకరు. నిత్యం గాంధీ చెప్పిన మాటలే నెమరు వేసుకుంటూ తన అడుగుజాడల్లో నడుస్తూ తన పిల్లల్ని కూడా అదే బాటలో నడిపించాడు. సత్యం, అహింస అనే ఈ రెండు పదాల ప్రాముఖ్యత తన పిల్లలకి బోధించాడు. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పకూడదు. మద్యపానం, ధూమం లాంటి చెడు అలవాట్లకు దగ్గరవ్వకూడదు. ఎలాంటి సందర్భంలో కూడా అహింసకి పాల్పడొద్దు అని నిత్యం నామస్మరణం చేయించేవాడు వాళ్ళ చేత. హరిశ్చంద్ర ప్రసాద్ పెద్ద కొడుక్కి గాంధీ పేరు పెట్టుకున్నాడు. గాంధీ చిన్నప్పటి నుంచి కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. తండ్రి మాటను జవదాటం ఎన్నడూ చేయలేదు. గాంధీ పెరిగి పెద్దవాడై నాన్న పరువు మర్యాదల్ని రెట్టింపు చేశాడు. సీతాదేవి వంటి చక్కనైన యువతిని మనువాడాడు. ఆ రోజు గాంధీ జయంతి. గాంధీకి మొదటి సంతానం కలిగింది. మగబిడ్డ పుట్టాడని ఊరంతటిని పిలిచి భోజనాలు పెట్టాడు. తన అడుగుజాడల్లో నడుచుకోవాలని, తరతరాలుగా పేరు నిలబెట్టుకున్న వంశం ఖ్యాతి మరింత పెంచాలని తన బిడ్డకి సత్యమని నామకరణం చేశాడు. సత్యంకి తరగతి గదిలో గంటలు గంటలు కుదురుగా కూర్చొని చదవాలంటే నచ్చేది కాదు. తన దృష్టి అంతా ఎక్కడో ఉండేది. కానీ తను పుట్టిన వంశం ఖ్యాతి ఎక్కడ తన వల్ల దెబ్బతింటుందోనన్న భయం మాత్రం ఉండేది. ఆ భయమే తన చేత అబద్ధం చెప్పించింది. నిజాన్ని దాచాలని అనుకున్నాడు. కానీ అబద్ధం ఏ రోజుకైనా తనని కాటేస్తుందని గుర్తించలేకపోయాడు. సత్యం తన డిగ్రీ పరీక్షలు పూర్తి చేసుకున్నాడు. సత్యం చదువు కోసం మొదటిసారి మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. మద్రాసు సంగంబుక్కం మొత్తం సీఏ విద్యార్థులతో ఎప్పుడూ కలకలాడుతూ ఉంటుంది. అప్పుడే బస్సు దిగాడు సత్యం. రెండో రోజు ఉదయం ప్రధాన కార్యాలయానికి వెళ్ళి సీఏ కోసం నమోదు చేసుకున్నాడు. మరుసటి రోజు నుండి తరగతులు మొదలయ్యాయి. మొత్తానికి పరీక్షలు రానే వచ్చాయి. చాలా కష్టపడ్డాడు. బాగానే రాశాడు అన్న సంతృప్తితో ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాడు. ఫలితాలు వచ్చే రోజు అది మద్రాసు వదిలిపోయే రోజు అనుకున్నాడు. సీఏ పట్టాతో ఇంటికి వెళ్తున్నానని చాలా సంబరపడ్డాడు. ఫలితాలు ప్రధాన కార్యాలయంలో నోటీసు బోర్డులు అతికించారు. అందరూ పరుగులు తీశారు. హాల్ టికెట్ తీసుకొని ప్రధాని కార్యాలయానికి బయలుదేరాడు. కళ్ళు మూసుకొని తన ఇష్ట దైవాన్ని మనసులో దండం పెట్టుకొని నోటీస్ బోర్డులో తన పేరును వెతకటం మొదలుపెట్టాడు. పేరు లేదు. సరిగా చూడలేదు అని మళ్ళీ వెతికాడు. తన హాల్ టికెట్ నెంబర్ కానీ తన పేరు కానీ కనిపించలేదు. ఇంకా ఎతికినా ఉపయోగం లేదని అర్థం చేసుకున్నాడు.
ఇప్పుడు తనకి బుర్రలో వచ్చే ఆలోచనలు రెండే రెండు. ఒకటి నిజం ఒప్పుకొని మళ్ళీ ప్రయత్నించటమా, రెండు అబద్ధం చెప్పి ఇంట్లో వాళ్ళకి సంతోషపెట్టటమా? బాగా ఆలోచించాడు. రెండో దారే సరైనదని నిర్ణయించుకున్నాడు. కానీ రెండు తరాలు కాపాడుకుంటూ వస్తున్న ఖ్యాతి దెబ్బతింటుందన్న విషయం మర్చిపోయాడు సత్యం. ఉత్తరం రాసి పంపాడు ఇంటికి. ఉత్తరం చదివిన హరిశ్చంద్ర ప్రసాద్ తన కుటుంబం చాలా సంతోషపడ్డారు. ఊరికి రమ్మని కబురు పెట్టారు. ఊరంతా పెద్ద జాతర జరిగింది. సత్యం విజయం చూసి, కానీ ఎక్కడ నిజం తెలిస్తే తన వాళ్ళ ముందు తల ఎత్తుకోలేడేమో అన్న భయం తనకు అనువనువున ఉంది. హరిశ్చంద్ర ప్రసాద్ తన మనవడికి పక్క ఊరు జమీందారు బిడ్డ అయిన సౌందర్యనిచ్చి పెళ్లి చేశారు. పేరుకు తగ్గట్టే తనకి అందంతో పాటు వివేకం కూడా కాస్త ఎక్కువ. ఇద్దరికి పెళ్ళయి 2 నెలలు కావచ్చింది. సౌందర్య తన నాన్నగారి లావాదేవీలు పెళ్లి కాకముందు చూసుకునేది. తనకు అంతో ఇంతో లెక్కలు బాగానే వచ్చు. అకౌంట్స్ సరిచూసుకునేది, తప్పులు ఉంటే కనిపెట్టేసేది. ఒకరోజు సత్యం కోసం భోజనం తీసుకొని ఫ్యాక్టరీకి వెళ్ళింది. సత్యం అక్కడ అకౌంట్ పుస్తకాలను తీసుకొని కారులో ఎక్కడికో వెళ్ళటం గమనించింది. అకౌంట్స్ పుస్తకాల్లో తనకి ఏం పని బయట ఉంటుందన్న సందేహం మొదలైంది. ఆ అనుమానంతోనే ఇంటికి తిరిగి వచ్చింది. రాత్రి 8 అవుతుంది. సత్యం ఇంటికి వచ్చాడు. తన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది సౌందర్య. అప్పటిదాకా ఎలా మొదలు పెట్టాలో అర్థం కావలేదు తనకి. భోజనం వడ్డించమని కూర్చున్నాడు. ఒకవైపు వడ్డించింది, మరోవైపు ఆలోచిస్తుంది. ఏంటి సౌందర్య, నీ ధ్యాస ఎక్కడో ఉంది అన్నాడు సత్యం. ఈరోజు మీకోసం భోజనం తీసుకొని ఫ్యాక్టరీకి వచ్చాను. కానీ మీరు అప్పటికే ఎక్కడికో వెళ్ళటం గమనించాను. అకౌంట్స్ పుస్తకాలు అలా వేరే వ్యక్తులకు ఎందుకు చూపిస్తున్నారు? మన లెక్కలన్నీ వాళ్ళకి ఎందుకు తెలియాలి? మీరు ఎందుకు చూడటం లేదని ప్రశ్నల మీద ప్రశ్నలు వేయటం మొదలుపెట్టింది సౌందర్య. వెంటనే సత్యం నీళ్లు మింగాడు తన ప్రశ్నలకి. ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. తన అనుమానం పోగొట్టాలని ఇలా జవాబు ఇచ్చాడు. ఈ లెక్కలని ఒంటరిగా కూర్చొని చేయాలంటే నాకు సమయం పడుతుంది. నాకు సాయం కావాలి. దానికి నా స్నేహితుడు శంకర్ అవసరం పడింది. అందుకే తన దగ్గరికి వెళ్ళాను. ఆ మాత్రం దానికి ఎందుకు అంత ఆలోచన అడగడానికి ఆ మాట మార్చాడు. అప్పటికి అర్థం చేసుకున్నట్టు నటించిన సౌందర్య మనసులో ఇంకా ఏదో అనుమానం మిగిలిపోయింది. మరుసటి రోజు సత్యం ఇంటికి రాగానే సౌందర్య కావాలనే తన నాన్నగారి చిట్టా పద్దులు అర్జీలు తెప్పించి, ఈ లెక్కలేమిటో తెలియటం లేదు, కాస్త సాయం చేద్దురు అని అడిగింది సౌందర్య. సత్యం ఒప్పుకొని లెక్కని సరిచేస్తే అక్కడ చిక్కులేదు. తప్పు చేస్తే తన అబద్ధం తెలిసిపోతుంది. కూర్చున్నాడు తన పక్కన. లెక్కలన్నీ చూశాడు. అంతా సవ్యంగా ఉంది. కానీ తప్పు ఎక్కడో పసిగట్టలేకపోయాడు. జమా ఖర్చుల పట్టీని సరిచేయటం తెలియదు. మీరు అధీకృత గనుడు ఎలా అయ్యాడని సూటిగా ప్రశ్నించింది. ఏం మాట్లాడుతున్నావు? రోజంతా బయట పనులు, ఫ్యాక్టరీ పనుల్లో ఎన్నో ఒత్తిడులు నాకు. అందువల్ల కనిపెట్టలేకపోవచ్చు. అందుకు నువ్వు అంత పెద్ద మాట విసురుతావా అని ఘాటుగా స్పందించాడు భార్య మాటకి. సత్యం ఈ అవమాన భారం తట్టుకోలేకపోయాడు. కుటుంబం మొత్తం సత్యం చేసిన పనికి తలదించుకున్నారు. ఏ పరిస్థితుల్లో తను అబద్ధం చెప్పాల్సి వచ్చిందో అర్థం చేసుకోలేకపోయింది సౌందర్య. అబద్ధం కదా పెద్దగా విని తన కంఠధ్వని అందులో వినిపించదని తనకు అర్థమైంది. మౌనంతో పోరాడు ఆ క్షణం. సౌందర్య అన్న మాటలకి ఎలా జవాబు ఇవ్వాలో అర్థం కాలేదు హరిశ్చంద్ర ప్రసాద్కి. నా మనవడు చేసింది తప్పే, క్షమించరాని తప్పు. ఇలాంటి వాడితో నువ్వు ఇంకా కాపురం చేయాల్సిన అవసరం లేదు. నేను మీ నాన్నగారితో మాట్లాడతాను అన్నాడు హరిశ్చంద్ర ప్రసాద్. అంతగా వాడికి పరువు కాపాడాలనుకుంటే, తనకి ఈ కుటుంబానికి మళ్ళీ కావాలనుకుంటే వెళ్ళి తను చెప్పిన అబద్ధాన్ని నిజం చేసుకొని రమ్మను. అప్పుడే ఈ హరిశ్చంద్ర ప్రసాద్ శాంతిస్తాడు, వాణ్ణి మళ్ళీ మనవడిగా స్వీకరిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. ఇప్పటి వరకు అబద్ధంతో బ్రతికాను. రోజూ బరువును మోస్తూ బలహీనుడైపోయాను. ఇప్పుడు విముక్తి కలిగింది. అబద్ధాన్ని నిజం చేసే సమయం వచ్చింది. ఇక ఆలస్యం చేయక తన పుస్తకాలని బట్టల్ని సర్దుకొని మద్రాసు బయలుదేరాడు. సౌందర్య కనీసం సాయం కూడా పట్టలేదు. కానీ తను ఏమాత్రం చలించడు. అవమానం నుంచి పుట్టుకొచ్చిన కసి అగ్ని లాంటిది. చల్లారక ముందే సాధించేయాలి. మళ్ళీ సంగం బుక్కంలో అడుగుపెట్టాడు. జరిగిన అవమానం నుంచి చాలా నేర్చుకున్నాడు. అబద్ధం నిజం చేయాలన్న కసితో పరుగు మొదలుపెట్టాడు. తన లక్ష్యం తప్ప వేరే ఇంకేం తనకి గుర్తుకు రాలేదు. అక్కడ భార్య సౌందర్య తన పుట్టింట్లో దిగులుగా మంచం పైన కూర్చొని ఆలోచిస్తుంది. తన నాన్నగారు తన దగ్గరికి వచ్చి, ఏంటి తల్లి ఆలోచిస్తున్నావు, అల్లుడు గారి గురించేనా అని సందేహంగా అడిగాడు. దానికి సమాధానంగా సౌందర్య, నాన్న, నా భర్త అబద్ధం చెప్పి ఉండొచ్చు. నేను కారణం అడగకుండా తనని అవమానించడం తప్పు అనిపిస్తుంది. నాకు తన ఆలోచనతో నిద్రపట్టడం లేదు. తప్పు చేశానా అని అడుగుతుంది. నిజం చెప్పాలంటే తను అబద్ధం చెప్పింది నిన్ను పెళ్లి చేసుకోవటానికి కాదు. తన తాతగారు పరువు కాపాడాలని అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధంతో నీకు సంబంధం లేదు. కానీ నువ్వు మోసం చేశావని భావించావు. నువ్వే కాదు, నీలా ప్రతి అమ్మాయి అబద్ధాన్ని సహించలేదు.
ప్రతి అబద్ధం మోసం కాదు. అల్లుడు నిన్ను క్షమిస్తాడు. నువ్వేం ఆలోచించకు. వెళ్ళి తనని కలిసిరా, తనకి మరింత ప్రోత్సాహం ఇచ్చిందాని అవుతావు అని చెప్పి తనకి మంచి చెడులు చెప్పాడు. మరునాడు మద్రాసు బయలుదేరి సంగంబుక్కం చేరుకుంది సౌందర్య. తన భర్తను కలవటానికి హాస్టల్ బయట ఎదురు చూస్తుంది. ఎటు చూసినా విద్యార్థులు, పుస్తకాలు, హడావిడి. ఇంత కష్టపడాలా సీఏ అవ్వాలంటే అని అనిపించింది సౌందర్యకి. అప్పుడు ఆలోచిస్తే తను చేసిన పని చాలా తప్పు అనిపించింది. అప్పుడే బయటకు వచ్చాడు సత్యం. తనను చూసి ఒక్కసారిగా చెప్పలేనంత ఆనందపడ్డాడు. తను కూడా భర్తను చూసిన ఆనందం మాటల్లో చెప్పలేకపోయింది. కాసేపు ఇద్దరు ఏకాంతంలో కూర్చొని మాట్లాడుకున్నారు. మీరు తప్పకుండా చదువు పూర్తి చేసి మళ్ళీ మన సంస్థానంలో అడుగు పెడతారు, నాకు తెలుసు. నా వల్ల మీరు బాధపడి ఉంటే నన్ను క్షమించండి. మీరు ఎంత కుమిలిపోతున్నారో నాకు తెలుసు. నేనే అర్థం చేసుకొని ఉండాల్సింది. పాపిష్టిదాన్ని నేను మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. మామయ్య గారి దగ్గర, తాతగారి దగ్గర మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాను అని కన్నీరు పెట్టుకుంటే తన చేతిని అందుకున్నాడు సత్యం ఒకసారి. సౌందర్య, ఇందులో నీ తప్పేమీ లేదు. అబద్ధంతో ఇన్ని రోజులు నా మెదడులో చాలా బరువు మోశాను. ఇప్పుడు చాలా తేలికైంది. నువ్వు అంతగా ఆలోచించకు. తాతగారిని బాగా చూసుకో. నేను పాస్ అయి వస్తాను. పరీక్షల సమయం రానే వచ్చింది. ఎప్పటిలాగే పరీక్షల ఒత్తిడి మొదలైంది. చెమటలు పడుతున్నాయి పరీక్షా కేంద్రంలో. ఇంకా పరీక్షలు మొదలవటానికి పావుగంట ఉంది. ఒక్కసారి తన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ 10 నిమిషాలు విజయవంతంగా పరీక్షలు పూర్తి చేశాడు. ఫలితాలు వచ్చే వరకు ఊరికి వెళ్ళలేదు. ఆ రోజు ఉదయం పరీక్షా ఫలితాలు వస్తాయన్న కబురు తెలిసింది. కొన్నేళ్ల క్రితం ఎలా ఉందో రోజు ఈరోజు అలానే ఉంది. అందరూ ప్రధాన కార్యాలయం వైపు పరుగులు తీస్తున్నారు ఫలితాలు తెలుసుకోవటానికి. సత్యం తన గదిలోనే కూర్చొని ఆలోచిస్తున్నాడు, వెళ్ళాలా వద్దా అనుకుంటూ. అప్పుడే తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఎవరై ఉంటారని తలుపు తీశాడు. హరిశ్చంద్ర ప్రసాద్ ఎదురుగా కనపడేసరికి నోటమ్మట మాట రాలేదు సత్యంకి. తాతగారు, మీరు ఇలా వచ్చారేంటి అని సందేహంగా అడిగాడు. లోనికైనా రావచ్చా? ఇక్కడి నుంచే విషయాలన్నీ మాట్లాడుకుందామా అని అడిగాడు తాతగారు. అయ్యో, నిలబెట్టే మాట్లాడుతున్నా, రండి తాతగారు. ఇదే నేను ఉంటున్న హాస్టల్. ఇంకో ఇద్దరు స్నేహితులు ఫలితాలు చూడటానికి ప్రధాన కార్యాలయం దగ్గరికి వెళ్ళారు. మరి నువ్వు వెళ్ళలేదే ఎందుకని అడుగుతాడు. కాస్త భయం, కాస్త బెంగ, ఆ రెండు కూడా నన్ను కాలు కదలనివ్వటం లేదు. సత్యం, సీఏ అవ్వటం కష్టమే, నాకు తెలియంది కాదు. కానీ మా పట్ల గౌరవం నీ చేత అబద్ధాన్ని చెప్పించింది. నువ్వు అబద్ధం చెప్పాక నేను చాలాసార్లు ఆలోచించా, అబద్ధం అనేది తప్ప తప్పు కాదా అని.
నీ అబద్ధం మా పైన ఉన్న గౌరవం కన్నా పెద్దది కాదురా. నువ్వు ఇప్పుడు పాస్ అయినా అవ్వకపోయినా మేమంతా అక్కడ నీ కోసం ఎదురు చూస్తాం, మాతో వచ్చేయని తలుపు వైపు చూపిస్తాడు. అక్కడ సత్యం వాళ్ళ నాన్న, అమ్మ, తన భార్య గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉంటారు. సత్యంకి కళ్ళెమ్మట నీరు తిరుగుతున్నాయి ఇంతమంది ప్రేమను చూశాక. అంతలోనే తన స్నేహితులిద్దరూ పరిగెత్తుకుంటూ వస్తారు విషయం చెప్పాలని. ఏం జరిగింది అని అడుగుతాడు సత్యం వాళ్ళని. వాళ్ళిద్దరూ ఇంతమందిని చూసి ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటారు. ఏం మాట్లాడకుండా అలానే నిల్చున్నారేంటి, ఏమన్నా మాట్లాడండిరా అని అడుగుతాడు. సత్యం, నువ్వు ఇప్పటి నుంచి నీ పేరు మార్చుకోవాలని చెప్తారు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని నవ్వి, సత్యం నువ్వు సీఏ పాస్ అయిపోయావు, ఇక నుంచి నువ్వు ఉత్త సత్యం కాదు సీఏ సత్యం అని వచ్చి పైకి లేపి చుట్టూ తిప్పుతారు. అందరూ చాలా సంతోషిస్తారు. సత్యం హరిశ్చంద్ర ప్రసాద్ కాళ్ళకు మొక్కుతాడు. సత్యాన్ని దీవించి చాలా గర్వపడతాడు హరిశ్చంద్ర ప్రసాద్. సంతోషాన్ని పంచుకోవటానికి మొత్తం కుటుంబం ఒక చోటుకు చేరింది. నవ్వుకున్నారు, సంతోషాన్ని పంచుకున్నారు. ఎప్పుడైనా సరే మన కుటుంబంలో కానీ మనకిష్టమైన వాళ్ళు కానీ మనకి అబద్ధం చెప్పారని తెలిస్తే కారణం అడగండి. కారణం లేకుండా మన దగ్గర నిజాన్ని దాచి అబద్ధాన్ని చెప్పరు. అబద్ధం చెప్పిన రోజు నుంచి నిద్ర కూడా సరిగ్గా పోడు. మీకు నిజం తెలిస్తేనే బాధపడతారు, కానీ నిజం దాచిన వాడు రోజు బాధపడుతూనే ఉంటాడు.